యువ నాయకురాలు కొండా దంపతుల వారసురాలు కొండా సుస్మితా పటేల్ జన్మదిన వేడుకలు వరంగల్ తూర్పులో ఘనంగా నిర్వహించారు. మాజీ కార్పొరేటర్ కత్తెరశాల వేణుగోపాల్ ఆధ్వర్యంలో వరంగల్ రైల్వే స్టేషన్ ప్రాంతంలో యాచకులకు దుప్పట్లు పంపిణీ చేసి కొండా సుస్మితా పటేల్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ కత్తెరశాల వేణుగోపాల్ మాట్లాడారు.
ఉండు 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 అన్న ఉండు అన్న ఉండు అన్న ఉండు, ఆగు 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 కొద్దిగా ఆగు, అట్లా వెడల్పు ఉండండి.
ఈరోజు మా తూర్పు శాసనసభ్యులు శ్రీమతి శ్రీ కొండా సురేఖ మంత్రివర్యులు గారి గారాల పట్టి వారసురాలు అయిన శ్రీమతి శ్రీ కొండా సుస్మితా పటేల్ గారి జన్మదిన సందర్భంగా ఇలా వరంగల్ తూర్పులో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అనేక దిక్కుల అన్నదానం కానీ, కుట్టు మిషన్ల పంపిణీ కానీ, పండ్ల పంపిణీ కానీ, అలాగే చీరల పంపిణీ కానీ, అలాగే ఇప్పుడు ఒక పేద ప్రజలకు కూడా దుప్పట్ల పంపిణీ కానీ, అలాంటి ఎన్నో పెద్ద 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 కార్యక్రమాలు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో మా యొక్క అభిమాన నాయకులు, మా యొక్క కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ గౌరవించే మా కొండా దంపతుల గారాల పట్టి అయిన కొండా సుస్మితా పటేల్ గారు రేపు రానున్న రోజుల్లో అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలతోటి వంద సంవత్సరాలు బతుకుతూ మంచి రాజకీయాలలో ముందుండాలని కోరుకుంటూ, మీ యొక్క అభిమానులు మేము, మీ యొక్క కుటుంబ సభ్యుల లాంటి వాళ్ళం కాబట్టి మేము ఎంతైనా కష్టపడి మేము మా యొక్క ఆమె యొక్క మన పుట్టినరోజు మేము జరుపుకుంటాం కాబట్టి మాకు సంతోషకరంగా అనిపించింది కాబట్టి మేము చేస్తున్నాము. ఇది మాకు అందరికీ చాలా happiness. Many many happy returns of the day Chittakka.